Single shot total India జమిలీ ఎలక్షన్. భారతదేశం మొత్తం ఒకేసారి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధం అవుతోంది. జమిలీ ఎన్నికలకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేశారు. కమిటీ కూడా పూర్తి స్థాయిలో పరిశీలన జరిపి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను అందజేసింది. జమిలీ ఎన్నికలు జరగాలి అంటే రాజ్యాంగంలో Articles eighty three, eighty five, one seventy two, one seventy four, three fifty సిక్స్లలో సవరణలు చేయాలి. రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారానే ఇది సాధ్యం. ఈ బిల్ యాక్సెప్ట్ అవ్వాలి అంటే లోక్సభ, రాజ్యసభలో అరవై ఏడు శాతం మంది సపోర్ట్ చేయాలి. పద్నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలు సపోర్ట్ చేయాలి. అలా మద్దతు ఇస్తే బిల్లు రాజ్యాంగ పరిధిలోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును ఈ శీతాకాల సమావేశాల్లోనే పార్లమెంటులో ప్రవేశపెట్టనుంది. ఈ బిల్లుకు పార్లమెంటులో మద్దతు లభిస్తే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో ఉత్తరప్రదేశ్ ఎన్నికలతో పాటు దేశం మొత్తం అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించనుంది. ఈ ఎన్నికలు జరిగిన నూరు రోజుల తర్వాత మున్సిపల్, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తుంది. దేశం మొత్తం పరిపాలనా సౌలభ్యం కొరకు ఈ జమిలీ ఎన్నికలు జరపనున్నట్లు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి మీడియాకు వివరించారు. Exclusive on G News.